అది నా ఇల్లు అనేది తండ్రి కంటే తల్లికి ఎక్కువ బాధ్యత ఉంటుంది, ఇల్లుని ఎట్లా సెట్ చేసుకోవాలనేది. డబ్బుల పరంగా తండ్రికి బాధ్యత ఉండొచ్చు, కానీ ఇంటిని టేక్ కేర్ చేసుకోవాలి, తనకు అన్నం పెట్టాలి, ఎక్కడ వాటర్, ఎక్కడ ప్రాబ్లం ఏంటి, ఇవన్నీ చూసేది ఎవరు? లేడీసే. సో లేడీస్ తోని చర్చ చేయండి. అది అమ్మ కావచ్చు, భార్య కావచ్చు, వదిన కావచ్చు, చెల్లి కావచ్చు, అక్క కావచ్చు. ఓటు హక్కు వచ్చిన మీ లేడీస్ తోని ఫస్ట్ ఓటు గురించి చర్చ చేయాల్సింది లేడీస్ తోనే. ఏ ఫ్రెండ్తోనో, ఏ పబ్లో కలిసిన వాళ్ళతోనో, ఏ బార్లో ఉన్న వాళ్ళతోనో వీళ్ళతో కాదు. ఫస్ట్ మీ లైఫ్ పార్ట్నర్తో డిస్కస్ చేయాలి, వాళ్ళ అభిప్రాయాన్ని తీసుకోవాలి. నీకు అభిప్రాయం ఉంటుంది, వాళ్ళకు అభిప్రాయం ఉంటుంది. ఓటు చేసిన వాళ్ళ ఎవరు బెటర్ అనే అభిప్రాయం. అక్కడ మీరు ఏం చేయాలంటున్నా, ఫస్ట్ మన వార్డుని మన వార్డు అనుకోని బాగుపరచాలి అనుకునేటోడు స్థానికునికి చాయిస్ ఇవ్వండి. అక్కడ పార్టీని పట్టించుకోవద్దు. ఎందుకంటే పార్టీ ఏది చెప్తే అదే చేస్తాడు, కానీ నువ్వేది చెప్తే అది చేయడు. పార్టీ ద్వారా గెలిచినోడు పార్టీ ఏది చెప్తే అదే చేస్తాడు. కానీ అదే స్థానికంగా వార్డులో ఆ గ్రామ సర్పంచ్గా పార్టీలకు సంబంధం లేకుండా గెలిచినోడు వాడు నీ నాయకుడు, నీ లీడర్. అది నువ్వే కావచ్చు, నీ జూనియర్ కావచ్చు, నీ సబ్ జూనియర్ కావచ్చు. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, పార్టీ పరంగా గెలిచినోడు స్థానికుడు, వాడు వార్డులో వార్డ్ మెంబర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు. వాడు ఎంత నీ క్లోజ్ అయినా, నువ్వే అయినా పార్టీని మీరి నువ్వు చేయలేవు. ఎందుకంటే పార్టీ ఏది చెప్తే అదే చేయాల్సి వస్తుంది. కానీ స్థానిక సంస్థల్లో స్థానికంగా వార్డ్ మెంబర్గా పోటీ చేసినోడు, సర్పంచ్గా పోటీ చేసినోడు, వాడు నువ్వెన్నుకోబడ్డ లీడర్. వాడు నువ్వు అయి ఉండొచ్చు, నీ సంబంధించినోడు అయి ఉండొచ్చు, లేకపోతే నీ జూనియర్ అయి ఉండొచ్చు, నీ సబ్ జూనియర్ అయి ఉండొచ్చు. కానీ నీవాడు, నీవు అడగగలిగే అవకాశం నీకు ఉంటుంది, నీకు హక్కు ఉంటుంది ఏదైనా తేడా జరిగితే. అవునా కదా? ఇండిపెండెంట్ గా పోటీ చేయడానికి ఎవరికి అవకాశం ఉన్నా మన సర్కిల్లో మీకు సంబంధించిన వాళ్ళల్లో నువ్వే అయినా సరే మాక్సిమం నీ సర్వశక్తులు ఒడ్డు.
ఎంపీ ఎలక్షన్స్కే 25,000 అంట డిపాజిట్, ఎమ్మెల్యే ఎలక్షన్స్కి 10,000 అంట డిపాజిట్, 10,000. మరి సర్పంచ్కి వార్డ్ మెంబర్కి ఎంత ఉంటుందో గెస్ చేసుకోండి. ఒక టీమ్ అప్ కాండి, మనకు టైం ఉంది, ఇంకా 1 మంత్ టైం ఉండొచ్చు. మనం సమూలంగా మార్చాలని మీరు అనుకుంటే, యూత్ తెలుసుకుంటే ఏదైనా సాధ్యమే. <laughs> మళ్ళీ మీరు యూత్ కాదన్నా మీరు తీసుకోవచ్చు కదా ఛాన్స్ అని అనొచ్చు మీరు. అయిపోయింది బ్రదర్, ఈ జోక్ కాదు. మనిషి లైఫ్ స్పాన్ 60కే వచ్చేసింది. 100 సంవత్సరాలు అది పోయింది బ్రదర్స్, అందరికి తెలిసిన విషయం.